శ్రీరాముడు వనములకు వెళ్ళుటయే తటస్థించినచో ఆయన ఎడబాటునకు తట్టుకొనలేక సీతాదేవి హిమవత్పర్వత ప్రాంతమున కిన్నెరనకు దూరమైన కిన్నెర తరుణివలె విలవిలలాడును. ఆ దుస్థితిని చూడజాలక నా ప్రాణములు గాలిలో కలిసిపోవుట మాత్రము నిజము. శ్రీరాముడు భయంకరమైన వనములకు వెళ్ళుచుండుటను, పతి ఎడబాటునకు ఓర్చుకొనలేక సీత విలపించుచుండుటను చూచిన పిమ్మట ఇక నాలో జీవితేచ్ఛయే మిగులదు. ఓ కైకేయి, శ్రీరాముడు వనములకు వెళ్ళుటయే జరిగినచో నాలో బ్రతుకు మీద ఆశయే అంతరించును. ఇది నిశ్చయము. అప్పుడు విధవైన నీవు నీ పుత్రునితో కూడి రాజ్యమును యథేచ్ఛగా ఏలుకొనవచ్చును సుమా. చూచుటకింపైన మద్యమును తాగి ఆ పిమ్మట తనలో వికారములు మొదలగుట చూసి మానవుడు అది విషపూరితమని తెలుసుకొనును. అట్లే మొదట నేను నీ రూప సౌభాగ్యమును చూసి నీవు సత్ప్రవర్తన గలదాను అని భ్రమపడితిని. ఇప్పుడు నీ దుష్ట దుష్ప్రవర్తన చేత నీలో ఇంత విషమున్నదని తేలిపోయినది. నీవు తేనె పూసిన కత్తివని గ్రహించితిని. పెక్కు రీతుల ఇచ్చకపు మాటలతో నన్ను బుజ్జగించుతూ మాట్లాడితివి. కిరాతుడు ఆకర్షణీయమైన సంగీతముతో లేడిని వశపరుచుకుని బంధించి వధించినట్లు నీవు నన్ను చంపుచుంటివి. దశరథుడు కైకేయి సౌందర్య వ్యామోహములో పడి పుత్రుని అమ్ముకొనిన పాపి అని వీధులలో జనులెల్లరను మద్యపానము చేసిన బ్రాహ్మణుని నిందించినట్లు నన్ను తూలనాడుదురు. అయ్యో, ఎంతటి దుఃఖము వచ్చి పడినది! అయ్యయ్యో, ఎట్టి కష్టము ప్రాప్తించినది! నీ మాటలకు చెవి యొగ్గినందువలనే ఇట్టి ఆప ఆపదలు దాపురించినవి. ఇది అంతయు నా పురాకృత పాపము ఫలమే. ఓ పాపాత్మురాలా, నా దురదృష్టవశమున అజ్ఞానముచే నిన్ను ఇంతకాలము కాపాడుతూ వచ్చితిని. ఇప్పుడు నీవు నా పాలిట ఉరిత్రాడైతివి. సర్పము ప్రమాదకారి అని ఎరుంగని బాలుడు ఒక నల్లత్రాచుపై చేయి వేసినట్లు నీవు నన్ను కబళించుటకే వచ్చిన మృత్యువని తెలియక నేను ఇంతకాలము నీతో క్రీడించుచుంటిని. దుష్టుడవైన దుష్టుడనైన నా కారణముగా నేను జీవించి ఉండగానే మహాత్ముడైన నా పుత్రుడు తండ్రి లేని వాడగుచున్నాడు. అనగా తండ్రి అండదండలకు నోచుకొనని వాడగుచున్నాడు. అట్టి నన్ను ఈ లోకము ఎంతగా నిందించునో తప్పులేదు. కామాతురుడై ఒక స్త్రీ నిమిత్తముగా మిక్కిలి ప్రీతిపాత్రుడైన పుత్రుని అడవుల పాలు చేయుచున్న దశరథ మహారాజు నిజముగా మూర్ఖుడే సుమా అని లోకము నాపై దుమ్మెత్తిపోయెను. నియమనిష్టలతో వేదశాస్త్రాదులను అధ్యయనం చేయుట చేతను, బ్రహ్మచారి ధర్మములను ఆచ ఆచరించుట వలనను, గురు శిష్యులలో వారి నిర్దేశములను పాటించడం వలన రాముడు ఎంతయో కృషించి ఉన్నాడు. ఇప్పుడు గృహస్థాశ్రమం నందు సుఖపడవలసిన సమయము అతడు మరలా గొప్ప కష్టములనే పొందవలసి వచ్చుచున్నది. నాయన, వనములకు వెళ్ళుము అని మాట నోట రాగానే నా చిన్నారి రాముడు మారు మాట్లాడక సరే అని పలుకును. వనవాసములకు పొమ్ము అని నేను ఆదేశించినప్పుడు నేను పోజాలనని రాముడు మారు పలకక మారు పలికినా బాగుండును. అదే నాకు కావలసింది కూడా. కానీ ఆ రాముడు అట్లు చేయనే చేయుడు. రాముడు నిష్కల్మ నిష్కల్మష హృదయుడు.
నా మనస్సులోని ఆంతర్యమును అతడెరుగడు. వనములకు వెళ్ళుము అని నేను పలుకగానే అతడు అట్లే అని వచించును. రాఘవుడు అడవులకు వెళ్ళిన మరుక్షణమే జనులందరూ నన్ను చీకొట్టుదురు. ఏ విధముగానూ క్షమార్హుడను కాని నన్ను మృత్యువు వెంటనే యమసదమునకు కొనిపోవును. శ్రీరాముడు అడవులకు వెళ్ళిన మరుక్షణమే నేను మృత్యుందుట తథ్యము. అనంతరము అనంతరము నాకు ఆత్మీయులైన కౌసల్య సుమిత్ర మొదలగు వారిని నీవు ఎట్టి ఇక్కట్ల పాలు చేసేదవో గదా. రాముడు అరణ్యము పాలైన వెంటనే నా బొందిలో అశ్వులు మిగలవు. ఈ దుస్థితికి తట్టుకొనలేక కౌసల్యు కన్నుమూయెను. రాముడు దూరము కాగా తండ్రి పరలోకమునకేగగా లక్ష్మణ శత్రుఘ్నులు మృత్యులోకమునకు చేరుదురు. ఇట్టి కల్లోల పరిస్థితికి తాళజాలక సుమిత్రాదేవియు నన్ను అనుసరించి మృత్యువాత పడుట తథ్యము. ఓ కైకా, నన్ను కౌసల్యను సుమిత్రను ముగ్గురు కొడుకులను నరకయాతనలకు గురిచేసి ఈ రాజ్యమును నీవే హాయిగా ఉండుము. ఇక్ష్వాకు రాజ్యము సకల సద్గుణములకు ఆలవాలము. ఇది సత్కార్యములకు పెన్నిధి. ఇంతవరకును ఎట్టి క్షోభలకును గురికాక చిరకాలము నుండి ఇది సుఖశాంతులతో వర్ధిల్లుచున్నది. వనవాస కారణముగా రాముడు దీనికి దూరమగును. నన్ను మృత్యువు కబళించుట వలన రాజ్యమునకు నాతో సంబంధము తెగిపోవును. ఇక నీ మూలముగా ఇది అల్లకల్లోలమగును. ఈ పుణ్యమంతయు నీకే దక్కును. ఇట్టి రాజ్యమును ఇంక నీవే ఏలుకొనుము. రాముని వనవాసము నిజముగా భరతునికి కూడా ప్రియమే అగుచో నేను మరణించిన పిమ్మట నా ఉత్తరక్రియలకు అతడు చేయరాదు. దుష్టురాలవైన ఓ కైకేయి, పురుషశ్రేష్ఠుడైన శ్రీరాముడు అడవులకు వెళ్ళిన వెంటనే నన్ను మృత్యువు కబళించును. అప్పుడు నీ కోరిక నెరవేరును, నీ పగ తీరును, మనసు చల్లబడును. విధవవైన నీవు నీ పుత్రునితో కూడి ఈ రాజ్యమును ఏలుకొందువుగాక. ఓ కైకేయి, నీవు రాజపుత్రివైన కారణముగా నా భవనమున నివసించితివి. లోకమున పాపాత్మునకు సర్వజన సమక్షమున అవమానము కలుగునట్లు నీ కారణముగా నాకు నలుగురిలో అంతులేని అపకీర్తి, తీరని పరాభవము తప్పవు. ప్రభువై ఎల్లప్పుడూ రథములపైనను గజముల మీదను అశ్వములపైనను సంచరించవలసిన ముద్దుల పట్టి అయిన శ్రీరాముడు మహారణ్యమున కాలినడకతో ఎట్లు సంచరించగలడు? మహారాజ కుమారుడైన శ్రీరామునకు భోజన సమయమునందు కుండలములను ధరించిన వంటవారు అహమహమికతో ఆయురారోగ్యములకు అనువైన పుష్టికరమైన ప్రశస్తమైన అన్నపానములను సిద్ధపరుచుందురు. ఇచ్చట షోడశోపేతముగా భోజనము చేయు నా తనయుడు వగరు, చేదు, కారము రుచులతో కూడిన వన్యాహారములను స్వీకరించుచో ఎట్లు జీవింపగలడు? రాముడు అమూల్యములైన మేలి వస్త్రములను ధరించుచో ఎల్లప్పుడూ సుఖముగా చక్కని అస్తరణములపై హాయిగా నుండెడివాడు. అతడు కాషాయంబరములను ధరించుట నేలపై ఎట్లు పరుండగలడు? రాముని అరణ్యములకు పంపవలెనయు భరతుని పట్టాభిషిక్తుని చేయవలెనయు ఈ విధముగా దారుణ విషయములను నీకు ఎవరు తలకెక్కించిరి? ఛీ, స్త్రీలందరూ కపటబుద్ధితో హాని గూర్చువారే.
వారు ఎల్లప్పుడూ పూర్తిగా స్వార్థ పరాయణులే అని లోకంలో ప్రతీతి. అయితే స్త్రీలందరూ ఇట్టివారే అని నేను అనను. కౌసల్యాది శ్రేష్ఠ స్త్రీలకు ఇది వర్తించదు. కానీ భరతుని తల్లి అయిన కైక విషయమున మాత్రము ఇది నూటికి నూరు పాళ్ళు నిజము. ఓ క్రూరాలా, నీ స్వప్రయోజనము కొరకు ఇతరులకు హాని గూర్చుటకు నీవు ఎంతకైనా తెగింతువు. నన్ను తప్పింపజేయుటకే నీవు ఈ ఇంట కాలుమోపితివి. ఎల్లప్పుడూ నీ హితమునే కోరు రాముని వలన గాని నా వలన గాని నీకు ఎట్టి ప్రమాదము కలుగునని శంకించుచున్నావు. శ్రీరాముడు ఆపదల పాలగుట చూసి ఆయనపై భక్తి శ్రద్ధలు గలవారు అందరూ ఆయన వెంట వనములకు బయలుదేరును. తండ్రులు తాము ఎంతగానో ప్రేమించుతున్న కుమారులను సైతము అట్లే భార్యలు భర్తలను కూడా త్యజించి వెళ్ళుటకు వెనుకాడరు. అంతేకాదు, ఈ చరాచర జగత్తు అంతయును విపరీత పరిణామాలకు లోనగును. నా స్వభావము లోకసాధారణ స్థితికి భిన్నమైనది. నేనైతే సహజ సుందరుడు, చంద్రబింబం వంటి మోము గల నా నా రాముడు పట్టు వస్త్రములను ఆభరణములను ధరించి మదపుటేనుగువలే గంభీరముగా నడుచుతూ వచ్చుచున్నట్లు ఊహలలో దర్శించినను సంబరపడుదును. ఇంకా ప్రత్యక్షముగా చూచినచో నా ఆనందమునకు అవధులే ఉండవు. అప్పుడు నేను వృద్ధత్వమును మరచి యువకుడనే పోదును. సూర్యకాంతి లేకున్నను జనుల మనుగడ సాగునే సాగుచుండనేమో కాని, ఇంద్రుడు వర్షములను కురిపింపకున్నను ప్రజలు జీవింతురేమో కాని, రాముడు వనములకు వెళ్ళుచుండగా చూచినచో ఏ ఒక్కడనూ జీవింపజాలడు. ఇక నా విషయము చెప్పనేలా? ఓసి, నీవు నా చావును కోరిదానవు, నాకు కీడునే తలపెట్టదానవు. నీవు నా పాలిట శత్రువువు, మృత్యుదేవతవు. అట్టి నిన్ను నా ఇంట వసింపజేసి తిని. నీ మోహకారణముగా ఇంతకాలము నుండి మహా విషసర్పం వంటి నిన్ను నా ఒడిలో నుంచుకుంటుని. ఫలితముగా నేను చావును కొని తెచ్చుకుంటుని. భరతుడు రామలక్ష్మణులను నన్నును దూరము చేసుకుని బంధువులందరినీ హతమార్చి ఈ Ayodhya నగరమును కోసల దేశమును నీతో కూడి హాయిగా ఏలుకొనుగాక. ఆ విధముగా నా శత్రువులను సంతోషపెట్టెదవు లెమ్ము. ఓ కుర ప్రవృత్తి గల కైక, రాముని అడవులకు పంపలేక నేను వివల విలవిలలాడుచుంటిని. అట్టి నా పరిస్థితి గమనింపక నన్ను తృణీకరించి పదే పదే నీ మాటల ఈటెలతో పొడుచుచో నన్ను ఇప్పుడిట్లు బాధించుచున్నావు. ఇట్లు దుర్భాషలాడి నీ నోటి నుండి దంతములు ముక్కలు ముక్కలై ఏల నేల రాలకున్నవి, నీ నోరు ఏల పడిపోకున్నది? శ్రీరాముడు ఎవరితోడను అహితములైన అప్రియములైన వచనములను పలకడు. అతడు నిన్నెప్పుడైనను పల్లెత్తు మాట అని ఎరుగడు. అతనికి పరుషముగా మాట్లాడుటయే తెలియదు. అతడు సద్గుణముల గని, ఎల్లప్పుడూ అందరికీ ప్రియమును గూర్చు పలుకుచుండేవాడు. అతనిని అందరూ గౌరవించుతుందరు. అట్టి రామునిపై దోషారోపణ ఎట్లు చేయగలుగుచున్నావు? కేకయ రాజవంశమున చె చెడబుట్టిన దానా, నీవు కృంగి కృషించినను, కోపముతో మరణించినను, నశించినను, కడకు వెయ్యి ముక్కలై నేల కొరిగినను నాకే మాత్రము ఇష్టము లేని ఈ దారుణ కృత్యమును చేయనే చేయను.
నీవు కత్తివలే బాధించుచున్నావు. అనుక్షణము ఇచ్చకపు మాటలు ఆడు దానవు. మిక్కిలి దురాత్మురాలవు. నీవు వంశమునకే కళంకం తెచ్చిన దానవు. అందరి మనస్సులను నొప్పించు దానవు. నా హృదయమును పూర్తిగా దహించి వేయుచుంటివి. అట్టి నీవు బ్రతికి ఉండుట కంటేనూ చచ్చిపోవుటయే మేలు. ఓ దేవి, నాకు బ్రతుకు మీద ఆశయే లేదు. ఇక సుఖమెక్కడది? ఒకవేళ జీవించి ఉన్నను తనయుడు దూరమైనప్పుడు ఆనందము ఎట్లుండును? నీ కాళ్ళు పట్టుకొందును. నాకు కీడు తలపెట్టవద్దు. కనికరింపము. ప్రసన్నురాలు కమ్ము. భర్తపై ఏమాత్రము గౌరవము లేని కైకకు వశుడైన ఆ మహారాజు దిక్కులేని వాని వలె విలపింపసాగెను. మరియు అతడు కైక కాళ్లకు నమస్కరింపబోయెను. అప్పుడు ఆమె తన కాళ్లను దూరము చేసెను. అంతట రాజు వాటిని తాకగయే రోగివలె నేలపై పడిపోయెను. శ్రీమద్ రామాయణము AyodhyaKanda పన్నెండవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.